Hi friends, welcome to P.Malathi Reddy Vlogs.
నిద్దురలేవమ్మా తల్లి నిద్దురలేవమ్మా, పసుపు కుంకుమతో భక్తులు వేచినారమ్మా. నీవే దిక్కని మహిమలు పెక్కని నీకే మ్రొక్కితి తొలుగును చిక్కని. గొంతులు కలిపి భక్తితో పలికిరి శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. పంచామృతములతో అభిషేకించేము, పట్టు వస్త్రములే భక్తితో చుట్టేము. కుంకుమ బొట్టే నుదిటున పెట్టి కెంపులు మెరిసే ముక్కెర చుట్టి ముచ్చట తీరా చూసేమమ్మా శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. చల్లని గంధముతో సింగారించేము, మల్లెలు జాజులతో జడనే అల్లేము. ధగధగ మెరిసే నగలను పెట్టి నీ సంపదలను నీకే చుట్టి మాలో మేమే మురిసేమమ్మా శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. దయగల చూపులతో దీవెనలీయమ్మా, ప్రేమగ లోకాన్ని పాలన చెయ్యమ్మా. చల్లగా చూసే తల్లివి నీవే, దారిని చూపే దేవత నీవే. శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. ఇందరి భక్తులపై ఎంతని అలసితివో, ఏ జామున నీవు నిద్దురపోయితివో. అయినా గాని నిన్నే చూచగా భక్తుల వచ్చిరి నిద్దురలేపగా. దయతో వారిని మన్నించమ్మా శ్రీ మహాలక్ష్మీ నమో, శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే.
మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, thank you friends.